Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం పర్యావరణం అంశాలకు సంబంధించి, పర్యావరణం దాని అంశాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. సో దీనిలో question, International Union for Conservation of Nature and Natural Resources భారతదేశంలో అంతరించిపోయే వృక్షాల జాబితాలో చేర్చిన వృక్షం ఏది? International Union for Conservation of Nature and Natural Resources భారతదేశంలో అంతరించిపోయే వృక్షాల జాబితాలో చేర్చిన వృక్షం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ఎర్ర చందనం. ఆన్సర్ ఎర్ర చందనం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రాంతంలో నిరుపయోగమైన భూమి ఎక్కువగా విస్తరించి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 4 జమ్మూ కాశ్మీర్లో. నెక్స్ట్ వన్, సుగంధ ద్రవ్యాల్లో వాడే ఆల్ఫైన్ జాతి బ్రహ్మ కమలం భారతదేశంలో ఏ ప్రాంతంలో పెరుగుతుంది? ఆన్సర్ పశ్చిమ హిమాలయాలలో. నెక్స్ట్ వన్, పశ్చిమ బెంగాల్లో జల్దపారా సంరక్షణ కేంద్రంలో పరిరక్షించే జంతువులేవి? ఆన్సర్ ఆప్షన్ 3 ఖడ్గ మృగాలు. ఖడ్గ మృగాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఆకర్షణీయ పుష్పాలున్న రోడోడెండ్రాన్ జాతికి చెందిన మొక్కలు ఏ ప్రాంతంలో పెరుగుతాయి? ఆన్సర్ సిక్కిం హిమాలయాలలో. నెక్స్ట్ వన్, కింది వాటిని పరిశీలించండి. సో దీనిలో చూద్దాము. ప్రవచనం ఏ, ఋతుపవన ప్రాంతంలో పెరిగే వృక్ష జాతులు వేసవిలో ఆకులు రాలుస్తాయి. కారణం ఆర్, ఉష్ణమండల ప్రాంతంలో పెరిగే వృక్ష జాతులు వేసవిలో బాష్పోత్సేక ప్రక్రియను నియంత్రించడానికి వాటి ఆకులను రాలుస్తాయి. సో దీంట్లో ఏ ఇంకా ఆర్లు సరైనవి, ఏకి ఆర్ అనేది సరైన వివరణ. నెక్స్ట్ వన్, కింది వాటిలో సవన్న శీతోష్ణ స్థితికి సంబంధించి తప్పుగా పేర్కొన్న వాటిని గుర్తించండి. తప్పుగా ఉన్నటువంటి వాటిని గుర్తించండి. సో దీనిలో చూద్దాము ఆప్షన్స్. దేశంలో వృక్షాలు లేని సవర్ణ శీతోష్ణ స్థితి ఆరావళి పర్వతాలకు పశ్చిమంగా ఉన్న ఎడారి ప్రాంతాల్లో విస్తరించి ఉంది.
సో ఇది తప్పుగా ఉన్నటువంటిది అనమాట. నెక్స్ట్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని నైరుతి ప్రాంతాల్లో పొడి వాతావరణంతో కూడిన సవర్ణ శీతోష్ణ స్థితి ఉంది. కరెక్టే. నెక్స్ట్ ఏ ప్రాంతంలోనైనా అనార్ద్ర ఆకురాల్చు అరణ్యాలు అగ్ని ప్రమాదాల వల్ల కాలిపోతాయో ఆ ప్రదేశాలు అనార్ద్ర సవర్ణ ప్రాంతాలుగా మిగిలిపోతాయి. కరెక్టే. నెక్స్ట్ అనార్ద్ర సవర్ణ శీతోష్ణ స్థితి ముఖ్య లక్షణం ముళ్ళ పొదలు, తుప్పలు, గడ్డి జాతులను కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా correct. Answer option 1. Next question, కింది వాటిని జతపరచండి. ఇక్కడ వృక్ష జాతి రకం అటవీ రకంతో జతపరచడము. సో దీనిలో ఫస్ట్ టేకు సవర్ణ అరణ్యాలు. నెక్స్ట్ యుఫోర్బియా సతత హరిత అరణ్యాలు. నెక్స్ట్ రోజ్ వుడ్ ఆకురాల్చు అరణ్యాలు. నెక్స్ట్ సుంద్రి మాంగ్రూవ్ అరణ్యాలు. సో దీని ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, దేశంలో అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల వరుసను గుర్తించండి. సో చూద్దాం. First Madhya Pradesh, next Arunachal Pradesh, next Chhattisgarh, next Odisha. Next one, క్షారత్వాన్ని తట్టుకొని పెరిగే ప్రాంతాలలోని సతత హరితాలు దేశంలో కింద తెలిపిన ఏ ఉద్భిజ ప్రాంతాల్లో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 2 మాంగ్రూవ్స్ ప్రాంతంలో. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సాంప్రదాయేతర శక్తి వనరు కానిది ఏది? చూద్దాము. చిన్న తరహా జల విద్యుత్ సాంప్రదాయేతర శక్తి వనరే. నెక్స్ట్ కోల్ బెడెడ్ మిథేన్, ఇది కూడా సాంప్రదాయేతర శక్తి వనరే. నెక్స్ట్ గ్యాస్ హైడ్రేట్స్, ఇది కూడా అంతే. నెక్స్ట్ బొగ్గు, ఇది ఒకటి మాత్రం సాంప్రదాయేతర శక్తి వనరు కానిది. So answer option 4. Next కింది వాటిలో పునరుత్పాదక శక్తి వనరు కానిది ఏది? ముడి చమురు. మరి పునరుత్పాదక శక్తి వనరులు ఏంటి అంటే సౌర విద్యుత్, జీవ వ్యర్థం, ocean thermal energy gradient. Next one, కింది వాటిలో నవీన శక్తి వనరు ఏది? Hydrogen energy, next geothermal energy, next coal bedded methane, ఇవన్నీ కూడా నవీన శక్తి వనరులు. నెక్స్ట్ వన్, కింది వాటిలో తప్పుగా పేర్కొన్న దానిని గుర్తించండి. సో తప్పుగా ఉన్నది ఏంటి అని అడుగుతున్నారు. చూద్దాము ఆప్షన్స్. బొగ్గు సాంప్రదాయ పునరుత్పత్తి చెందని ఇంధన వనరు బొగ్గు, ఇది కరెక్టే. నెక్స్ట్ బయోగ్యాస్, ఇది సాంప్రదాయేతర పునరుత్పత్తి చెందే సహజ వనరు, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ జియోథర్మల్ ఎనర్జీ, ఇది నవీన పునరుత్పత్తి చెందే సహజ వనరు, ఇది కూడా కరెక్టే.
నెక్స్ట్ సహజ వాయువు సాంప్రదాయ పునరుత్పత్తి చెందే ఇదే ఆన్సర్ అనమాట. ఇదొకటి తప్పు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పునరుత్పాదక శక్తి వనరు ఏది? వాయుశక్తి. నెక్స్ట్, భారతదేశంలో ఉష్ణమండల ఆర్ద్రతతో కూడిన సతత హరిత అడవులు ఏ ప్రాంతంలో ఉన్నాయి? పశ్చిమ కనుమల పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ రకానికి చెందిన అడవులు ఎక్కువగా విస్తీర్ణాన్ని ఆక్రమించాయి? ఆన్సర్ ఉష్ణమండల ఆర్ద్రతతో కూడిన ఆకురాల్చు అరణ్యాలు ఎక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమించాయి. నెక్స్ట్ క్వశ్చన్, షోలా అడవులు భారత్లో ఎక్కడ ఉన్నాయి? షోలా అడవులు భారత్లో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ నీలగిరి, అన్నామలై కొండల్లో 1200 మీటర్లు అంతకంటే ఎక్కువ ఎత్తులో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, సిగరెట్ పెట్టెల తయారీకి వాడే కలప పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 హల్తా. నెక్స్ట్, క్రికెట్ బ్యాట్ల తయారీకి వాడే కలప పేరు ఏమిటి? Option 1 willows. Next, దేశంలో జలవనరుల అభివృద్ధి నియంత్రణ కోసం జాతీయ జలవనరుల మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1983లో. నెక్స్ట్, దేశంలో జలవనరుల నిర్వహణకు మొదటి జల విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? 1987లో. నెక్స్ట్ వన్, పంట పొలాలకు నీటి లభ్యతను పెంచి దేశంలో సాగునీటి సదుపాయం ద్వారా సాగు విస్తీర్ణతను పెంచాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 2015-2016లో ప్రారంభించిన కార్యక్రమం పేరేమిటి? ఆప్షన్ 2 ప్రధానమంత్రి కృషి సించాయి యోజన. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాణ సమయంలో నదీ ప్రవాహదారిని మళ్లించడానికి తాత్కాలికంగా నిర్మించే ఎత్తైన కట్టడాలను ఏమని పిలుస్తారు? కాఫర్ డ్యామ్స్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో రాకెట్ ఫిల్ డ్యామ్ లేదా ఎంబాక్మెంట్ డ్యామ్ దేనికి ఉదాహరణగా చెప్పవచ్చు?
తైన్ డ్యామ్, ఇంకా రామ్గంగా డ్యామ్, ఇంకా నాగార్జున సాగర్ డ్యాంలకు ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని పరిశీలించండి. సో దీనిలో చూద్దాము. ప్రవచనం ఏ, నల్లరేగడి నేలలు పత్తి పంటకు అనుకూలమైనవి. నెక్స్ట్ are కారణం ఏంటంటే నల్లరేగడి నేలలకు నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే నీటి పారుదల సౌకర్యాలు లేని వ్యవసాయ సాగు విధానాలకు ఇవి అనుకూలమైనవి అంటూ ఇచ్చారనమాట. సో దీనిలో ఈ రెండింటిలో కూడా ఏంటంటే సరైనది ఏంటంటే ఆన్సర్ వచ్చేసి రెండు సరైనవే. ఏకి ఆర్ అనేది సరైన వివరణ. రెండు సరైనవే, ఏకి ఆర్ అనేది సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మృత్తికా క్రమక్షయానికి సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలించి తప్పుగా ఉన్న దానిని ఎంచుకోండి అంటూ ఇచ్చారు. తప్పుగా ఉన్నది ఎంచుకోవడము చూద్దాము. గల్లీ ప్లగ్గింగ్ అంటే సాగు భూముల్లో అడ్డంగా ఏర్పడిన భూమి కోతను నియంత్రించడం అనేది. సో ఇది తప్పుగా ఉన్నటువంటిదే. నెక్స్ట్ కాంటూర్ ప్లవింగ్ అంటే భూమి వాలుకి అడ్డంగా కాంటూర్లను అనుసరించి పొలాన్ని దున్నడం. ఓకే, కాంటూర్ ప్లవింగ్ అంటే భూమి వాలుకి అడ్డంగా కాంటూర్లను అనుసరించి పొలాన్ని దున్నడం అనమాట. సో ఇది కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్ పర్వత ప్రాంతాల్లో సోపాన వ్యవసాయానికి బదులు పోడు వ్యవసాయాన్ని అనుసరించాలి. సో ఇది కూడా తప్పే. నెక్స్ట్ మృత్తికా క్రమక్షయ నివారణకు పంట మార్పిడి విధానాన్ని అనుసరించాలి. ఇది కరెక్ట్. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1. నెక్స్ట్ క్వశ్చన్, రెగర్ నేలలు అని వేటిని అంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 నల్లరేగడి నేలలను. నల్లరేగడి నేలలను. నెక్స్ట్ క్వశ్చన్, కాఫీ తేయాకు తోటలకు అనుకూలమైన నేలలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 పర్వత నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, నీటి పారుదల తక్కువగా అవసరమయ్యే నేలలు? ఆప్షన్ 2 నల్లరేగడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో మొదటిసారిగా జల విద్యుత్ ఉత్పత్తి జరిగిన ప్రదేశం? Option 2 Darjeeling. Next question, భారత్లో మొదటి అణు రియాక్టర్ పేరేమిటి? Answer option 3 Apsara. Next question, కింది వాటిలో సహజ వాయు ఆధారిత థర్మల్ కేంద్రానికి సంబంధించింది ఏమిటి? ఆన్సర్ ఉత్తరప్రదేశ్ గాంధార అనేది సహజ వాయు ఆధారిత థర్మల్ కేంద్రానికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అణు రియాక్టర్కు సంబంధించి సరికానిది ఏది అని అడుగుతున్నారు. చూద్దాము. కాక్రపార గుజరాత్ కరెక్టే, కైగా కర్ణాటక అనేది కూడా కరెక్టే.
నరోరా పంజాబ్ అనేది తప్పనమాట. నెక్స్ట్ కూడంకులం తమిళనాడు అనేది కూడా కరెక్ట్. సో దీని ఆన్సర్ ఆప్షన్ 3.